జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసెన, అలుపెరగని పోరాటము చేసి అంకితమయ్యర దేశం కోసం.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
బీహారు రాష్ట్రం షాబాదు జిల్లా చాందువ గ్రామంలో పుట్టినాడురా.
చాందువ గ్రామంలో పుట్టినాడురా.
శోభిరాము బసంతి దేవిలా ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
చదివే బడిలో వివక్ష చూపితే అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
విద్యార్థి దశలోనే ధైర్యము చూసి జాతీయ నేతలు మెచ్చినారురా.
జాతీయ నేతలు మెచ్చినారురా.
భారత స్వాతంత్ర పోరాటంలో జైలు జీవితము గడిపినాడురా. యుక్త వయసులో జ్ఞానయోధుడై రాజకీయాలే నేర్పినాడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు,
నేతగా ఎదిగెను రామన మహనీయుడు. చిన్ననాడే చరిత్ర సృష్టించి పార్లమెంటులో అడుగుపెట్టెరా.
పార్లమెంటులో అడుగు పెట్టెరా.
ఉద్యోగాలు ఉపాధి అయినా పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
దళిత గిరిజన పేద బిడ్డలకు విద్య భవను ఏర్పాటు చేసెరా.
విద్య భవను ఏర్పాటు చేసెరా.
ఉచితంగా కోచింగులిప్పించి ఉద్యోగాలకు బాటలేసెరా.
ఉద్యోగాలకు బాటలేసెరా.
అన్యాయాలు అవమానాలు ఉన్న ప్రతి చోట అడుగు వేసి ఈ స్వతంత్ర భారతదేశంలో నా దళితులనెన్నడు మరువలేడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్.
కేంద్ర మంత్రిగా ఎన్నో శాఖల చరిత్రలోనే నిలిపినాడురా. కార్మిక చట్టాలెన్నో తెచ్చి కష్ట జీవులకు పంచినాడురా. హరిత విప్లవం.
మన దీనజన బంధువు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి మరి మాజీ ఉప ప్రధాని వారి యొక్క 38వ వర్ధంతి పురస్కరించుకొని మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి వార్డులో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు మరి వారికి పూలమాలలు వేసి మరి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి మరి మేమందరం కూడా వారికి జోహార్లు అర్పించి మరి మౌనం పాటించడం జరిగింది. మరి అదేవిధంగా వారు భారతదేశాన్ని యొక్క అభ్యున్నతి కొరకు, దేశ అభివృద్ధి కొరకు, దేశ సమగ్రత కొరకు, భారతదేశంలో ఉన్న పేద ధనికుల యొక్క తారతమ్యాలను రూపుమాపటానికి మరి యువకుల లోపల చైతన్యం తీసుకురావడానికి వారు చేసిన సేవలు చాలా గొప్పవి. మరి వారు అనేక విధాలుగా ఆ రోజు మరి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు నిమ్మజాతుల గురించి జరుగుతున్న అన్యాయాలపైన వారిపైన దురాక్రమణలపైన వారు పోరాటం చేసిన సంగతి మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వారు మన భారతదేశానికి వారి యొక్క సేవలు చాలా గొప్పవి. వారి యొక్క సేవలను మనం అందరం ఒకసారి గుర్తుంచుకొని మరి దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి ముందుకు మనం అందరం ఐకమత్యంగా ముందుకు సాగవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఒకసారి మరి మాజీ ప్రధాని బాబా మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసిన వారికి అందరికీ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అభిమానులకు అందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాజ్యాంగము రాసుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు మరి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క పాత్ర ఉన్నది. తర్వాత దేశ స్వాతంత్రంలో చాలామంది పాత్రలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వాళ్ళ జయంతులు, వాళ్ళ వర్ధంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఆ రాజ్యాంగం ఉన్నదనే కదా, దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్ మరి 3ను వాడుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆ ఆర్టికల్ 3 అనేది రాజ్యాంగంలో పొందుపరచకపోతే ఈ కాంగ్రెస్ కానీ ఈ బీఆర్ఎస్ తోటి కానీ తెలంగాణ వచ్చేది కాదు కదా.
ఏది సాధించుకోవాలన్నా ఏది చేయాలన్నా కూడా రాజ్యాంగం మూల కారణం కదా. అలాంటప్పుడు ఈరోజు ఈ యొక్క భారతదేశంలో ఈ కుల వ్యవస్థ అనేది, ఈ వర్గ వ్యవస్థ అనేది, ఈ విభజించు పాలించు అనేది ఇది చాలా పెద్ద విష సంస్కృతి. కాబట్టి ప్రతి మహనీయులను జయంతి వర్ధంతులకు మనము అవమానకరంగానే మరి చేస్తున్నటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు గమనించాలి. ఈరోజు ఇంత గొప్ప మహనీయునికి మరి వర్ధంతి నాడు మాజీ ముఖ్యమంత్రి కనిపిస్తలేడు, ప్రస్తుత ముఖ్యమంత్రి కనిపిస్తలేడు, ఎమ్మెల్యేలు కనిపిస్తలేరు, తర్వాత ఎంపీలు కనిపిస్తలేరు. అంటే వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల్లో భాగంగా వీళ్ళు ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, సర్పంచ్లు అవుతారు, అనేకమైన రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఉంటారు. కానీ ఆ మహనీయులను స్మరించుకోవడానికి మాత్రం వీళ్ళకి టైం ఉండదు. నేను అందరినీ కూడా కోరేది ఒకటే, ఈరోజు ఏదో నాయకులు ఉత్తుతం అంటే భక్తి లేకుండా వచ్చి వర్ధంతిలో పాల్గొనడము, భక్తి లేకుండా జయంతిలో పాల్గొనడం అనేది అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కానీ మనస్ఫూర్తిగా మరి మీ నాయకులందరూ కూడా ప్రజల్ని ఏకం చేసే ప్రయత్నం చేయరు. అన్ని జయంతులు, అన్ని వర్ధంతులు మహనీయులకు సంబంధించి ప్రతి కుల మతాలకు అతీతంగా, ప్రతి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటేనే దేశ ఔన్నత్యాన్ని మనం కాపాడుకుంటాము, ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోలేతాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేమవుతాము. దయచేసి మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతులు వర్ధంతులు కానీ, అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ కానీ, అందరి దేశ స్థాయిలో కొట్లాడిన మహనీయులు అందరి జయంతిలో అందరూ పాల్గొనాలి. అందరూ సెలబ్రేషన్లో పాల్గొంటేనే అది అందంగా ఉంటుంది తప్పితే ఇంకా కూడా ఈ కుల మతాలకు అతీతంగా జరుపుకోవడం బాధాకరంగా భావిస్తూ ఈ రాజకీయ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలి, అందరినీ ఏకం చేసే ప్రయత్నం చేయాలి, మహనీయులు గౌరవించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.